రణభూమిలో కురు పాండవ సేనాసమూహాలు తూర్పు పడమరలుగా అనర్థదాయకమైన సమరానికి సంసిద్ధమై ఉండటాన్ని చూసిన పూజ్యపాదుడు వ్యాసమహర్షి ఏకాంతంగా ధృతరాష్ట్రుడితో, నాయనా, నీ పుత్రుల జీవితకథలో చివరి అధ్యాయమిది. రాజ్యచ్యుతులు కానున్నారు. వారంతా యుద్ధానికై సన్నద్ధులై ఇక్కడ ఉన్నారు. వారిని గురించి ఇక దుఃఖించి ప్రయోజనం లేదు. నువ్వు కనుక ఆ పోరాటాన్ని చూడాలని కాంక్షిస్తే నీకు నేను ప్రత్యేక దృష్టిని ప్రసాదిస్తానన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, ఓ మహాత్మా, నా వాళ్ల, నా బంధుమిత్రుల విధ్వంస చర్య చూడాలన్న కోరిక నాకేమాత్రమూ లేదు. కాని ఆ జరుగుతున్న యుద్ధకాండ గురించి ఉన్నది ఉన్నట్లుతూ చ తప్పకుండా జరుగుతున్న వైనమంతా ఎవరైనా చెప్పగలవారుంటే వినాలని కుతూహలంగా ఉంది అన్నాడు. అందుకు వ్యాసుడు సంజయుడికి ప్రత్యేకమైన వరం ప్రసాదించి ధృతరాష్ట్రుడితో, సంజయుడు నీకా ఘోర సంగ్రామాన్ని ప్రత్యక్షంగా వర్ణించి చెబుతాడు. అతడికి నీ దగ్గర కూర్చునే రణరంగంలో జరుగుతూండే పోరాటాన్ని చూడగల దివ్యదృష్టి ఉంది. విజయమంటావా? ధర్మమున్నచోటే అనుకో. రానున్న ప్రళయాన్ని గురించి అయ్యా అపశకునాలెన్నో కనబడుతున్నాయి అంటూ వ్యాసమహర్షి ధృతరాష్ట్రుడి దగ్గర ఏడ్కోలు పుచ్చుకుని అరణ్యానికి వెళ్ళిపోయాడు. యుద్ధం ప్రారంభమైంది. శిఖండి తనను ఎదుర్కొన్నందువల్ల భీష్ముడు పదవనాడు యుద్ధం చేయడం మానుకున్నాడు. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి యుద్ధారంభమైన మొదటి రోజు నుంచి ఎంతవరకు జరిగిన సంఘటనలన్నిటినీ వివరించి చెప్పవలసిందని అడిగాడు. అప్పుడిక యుద్ధాన్ని గురించిన వివరాలన్నిటినీ సంజయుడు ఇలా వర్ణించి చెప్పసాగాడు. యుద్ధానికి కావాల్సిన సన్నాహాలన్నీ పూర్తయ్యాయి. దుర్యోధనుడు దుశ్శాసనుడితో, భీష్మ పితామహుణ్ణి అన్ని వైపుల నుంచి అన్ని విధాల కాపాడవలసిందిగా మన యోధులకి హెచ్చరికలు చెయ్యాలి. పితామహుడు శిఖండిని చంపనని ప్రతిజ్ఞ చేశాడు. కనుక రక్షణ లేకపోతే సింహం సైతం ఒక గుంటనక్క వాతబడాల్సి రావచ్చు. యూధమన్యు ఉత్తమౌజులు అర్జునుడి కుడి ఎడమల నుండి కాపాడుతున్నారు. అర్జునుడేమో శిఖండి రక్షణకై ఉన్నాడు. ఏమైనా భీష్ముడి దశకు శిఖండి రాకుండా చేయడమే మన కర్తవ్యం. వెయ్యికళ్లతో ఆయనకి కాపుదలై ఉండాలి సుమా అన్నాడు. రాత్రి గడిచింది. నడుమ నడుమ వ్యూహరచనలు, సన్నాగాలు, సన్నాహాలూను. సూర్యోదయం కాగానే భయంకరమైన మారణాయుధాలు, రక్షణకోసమైన కవచాలు ధరించి కౌరవులు పాండవులు స్పష్టంగా కనబడుతున్నారు. పదకొండు అక్షౌహిణీల కౌరవసేనా సమూహానికి భీష్మాచార్యుడు నాయకత్వం వహించాడు. ఆయన తెల్లనైన శిరస్త్రాణము, తెల్లని గొడుగు, తెల్లటి కవచాన్ని ధరించి ఉదయించే చంద్రుడిలా ఉన్నాడు. సన్నాహాలన్నీ పూర్తయ్యాక భీష్ముడు సైనిక యోధులనుద్దేశించి, విశాలమైన స్వర్గద్వారాలు మీకోసం తెరువబడి ఉన్నాయి. మన పెద్దలు పూర్వీకులు నిర్దేశించిన ధర్మమార్గా అన్ననుసరించి మీరందరూ మిక్కిలి శౌర్యంతో పోరాడాలి. క్షత్రియుడిగా పుట్టినవాడు వ్యాధిగ్రస్తుడై మరణించడం మహాపాపం. యుద్ధంలో వీరగతి నందడం అంటే వీరమరణం పొందడం ఎంతో శ్లాఘనీయమైన విషయానికి అని బోధించాడు.
భీష్ముడు చేసిన ప్రేరణలతో ఉత్సాహవంతులైన సైనిక యోధులందరూ తమకు నిర్దేశించిన స్థానాల్లో వెళ్లి కుదురుకున్నారు, పోరుకి సంసిద్ధులై నిల్చారు. ఒకే ఒక్క వ్యక్తి మాత్రం క్షణకాలం యుద్ధభూమి నుంచి వెనక్కి తగ్గాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, కర్ణుడే. అశ్వత్థాను ముందు భాగాన అగ్రగామి అయి నిల్చాడు. అతడికి శల్యుడు, భూరిశ్రవసుడు ఇంకా మరికొందరి అండ నిండుగా ఉంది. శిఖండి నుంచి భీష్ముణ్ణి కాపాడేందుకు యోధాగ్రేసరులైన వారేడుగురు అమరాదు. దుర్యోధనుడు మధ్యలో కేంద్రస్థానంలో ఉన్నాడు. అతడి ప్రసిద్ధకేతనం అదే. సువర్ణవస్త్రంపై నాగచిహ్నమున్న ధ్వజం అన్ని వైపులకు చక్కగా కనబడుతోంది. కురుసైన్యాన్ని చూసిన పిమ్మట ధర్మరాజు అర్జునుడితో, బ్రహ్మాండమైన ఈ కౌరవ సైన్యం ముందు మన దేపాటి సైన్యమని, దీన్ని ఎలా ఏ వ్యూహంగా మలిస్తే బావుంటుందో నీకే బాగా తెలుసు. కనుక ఎలా చేస్తే బావుంటుందో బాగా ఆలోచించి చేయి అన్నాడు. అర్జునుడప్పుడు, ఓ మహానుభావా, మనం దీన్ని వజ్ర వ్యూహంగా రూపొందిద్దాం. అదైతే ఎవ్వరికీ చోరశక్యం కాదు. దాన్ని ఇంద్రుడే స్వయంగా ఏర్పరచుకున్నాడు. మహాశక్తిమంతుడైన భీష్ముడు శత్రువుల్ని ఎదిరించేందుకు అగ్రస్థానంలో ఉన్నాడు. మృగరాజు అల్పజీవాల్ని హడలెత్తించేసినట్లు భీష్ముడు శత్రుసైన్యాన్ని చెల్లాచెదరు చేసేయగలడు అన్నాడు. పోర్లి పోర్లి వడివడిగా వచ్చే గంగాతరంగాలలో పాండవసేన అంచెలంచెలుగా మున్ముందుకి చొచ్చుకువస్తుంది. శక్తివంతమైన దుర్యోధనుడి సైన్యం పడమటి దిక్కున నిల్చింది. భయంకరమై భీష్ముడు నడిపిస్తున్నాడు. ఆ భీష్ముణ్ణి చూసిన ధర్మరాజుకి బెదురుపుట్టి అర్జునుడితో అన్నా, భీష్ముడంతటి వీరుడు వారి సేనకి ఆధిపత్యం వహిస్తుంటే ఎన్నటికైనా మనం వాళ్లని ఓడించడం అయ్యేపనా అని ప్రశ్నించాడు. అది విని అర్జునుడు, ఒకప్పుడీ భీష్ముడే ఇంద్రుడితో ఇంకా మరికొందరితోనూ, విజయకాంక్షాపరులు కేవలం శౌర్య పరాక్రమాలతో విజయాన్ని సాధించలేరు, నిజాయితీ, కనికరము, జాలి, సత్ప్రవర్తన కలిగి ఉంటేనే విజయం సాధ్యం అన్నాడు. కనుక కృష్ణుడున్న చోటే జయం తథ్యం. నువ్విక దాన్ని గురించి బెంగపెట్టుకోకు అని చెప్పి సమాధానపరిచాడు. అంత ధర్మరాజు ముందడుగు వేయమని యోధులకు ఉత్తర్వులిస్తూ, సైనికయోధులారా, పోరాటంలో ముందడుగు వేయండి అంటూ ఆజ్ఞాపించాడు. సేవామధ్యంలో శిఖండికి అర్జునుడు కాపుదలై ఉన్నాడు. దక్షిణ దిశనున్న సైనిక దళానికి యుయుధానుడు ఆధిపత్యం వహించగా ధర్మరాజు గజబలాన్ని నడిపించాడు. పురోహితులు, బ్రాహ్మణులు, ఇంకా ఋషులు వేదమంత్రాలు వల్లిస్తూ ధర్మజుణ్ణి శ్లాఘించారు. వందలాది గంటలతో అలంకరించబడిన అర్జునుడి రథం బంగారు కిరణ కాంతులతో వేయిసూర్యుల వెలుగులతో ప్రకాశిస్తుంది. ఆ రథానికి కృష్ణుడే స్వయంగా సారథ్యం వహిస్తున్నాడు. కపిధ్వజం ఎగురుతూంది. కృష్ణుడు అర్జునుణ్ణి దుర్గామాతని వేడుకొమ్మంటున్నాడు, స్తుతించమంటూ అన్నాడు. ఆ జగన్మాత అతడి భక్తికి మెచ్చింది. ఆకాశంలో సాక్షాత్కరించింది. ఆ తల్లి పార్థుడితో, వత్సా, నువ్వు తప్పక నీ శత్రువుల్ని జయిస్తావు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే కృష్ణావతారుడై నీకు సాయమై వచ్చి నీ వెంట ఉన్నాడు. అందువల్ల నిన్ను ఓడించగల వారెవరూ లేరులే అని పలుకుతూ దుర్గామాత అదృశ్యమైంది. అర్జునుడు దుర్గామాత ప్రత్యక్షమవడం, దీవించడం చూసి అంబ దీవెన వృధాకాదని దృఢంగా విశ్వసించాడు.
కృష్ణార్జునులు తమ దివ్యశంఖాల్ని పూరించారు.